అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మేము ఇప్పుడు P P Reddy retirement home cum rehabilitation సెంటర్లో ఫోర్ మంత్స్ నుంచి ఉంటున్నాము. అక్కడ ఉన్న చెట్లు, ఆ పూలు చూస్తే నాకు ఈ పాట వసంతం గురించి ఉన్న పాట పాడుకోవాలని అనిపించింది. ఇది చైతన్యప్రసాద్ గారంట రచించింది. ఇది ఎప్పటిదో ఏమో, ఎన్నేళ్ల క్రితందో తెలీదు. లలిత సంగీతంలో ఉంది ఇది. ఆ పాట పాడుకోవాలని అనిపించి మనస్సంతా పులకరించి వసంతకాలం వచ్చినట్టుగా అనిపించింది నాకు ఆ పూలు చూస్తుంటేను. అందుకని ఆ పాట పాడుతున్నాను. నాకు సంగీతం రాదు, ఇష్టంతో నేను చిన్నప్పటి నుంచి ఇలా పాడుకోవటమే, భక్తి గీతాలు, దేశభక్తి గీతాలు, లలిత సంగీతం ఇట్లాగా పాడుకోవటమే అంతే నాకు అలవాటు. ఇప్పుడు నేను ఈ పాట పాడుతున్నాను. ఓహో ఓహో వసంతమా, నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదంతమా, సుమబాల పరిమళ విలాసమా. ఓహో ఓహో వసంతమా, నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదంతమా, సుమబాల పరిమళ విలాసమా. వీచిన తెమ్మెర ఊసులలో కలబోసిన వలపుల గుసగుసలో, వీచిన తెమ్మెర ఊసులలో కలబోసిన వలపుల గుసగుసలో, రాచిలు కమ్మల కిలకిలలో రసవీచికలెగసే స్వరధునులో, రాచిలు కమ్మల కిలకిలలో రసవీచికలెగసే స్వరధునులో. ఓహో ఓహో వసంతమా, నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదంతమా, సుమబాల పరిమళ విలాసమా. ఓహో ఓహో వసంతమా. వెన్నెల కురిసిన రాతిరిలో కనుసన్న జాజి పూజాతరలో, వెన్నెల కురిసిన రాతిరిలో కనుసన్న జాజి పూజాతరలో, జుమ్మను తుమ్మెద పదములలో ఏ కొమ్మల కందని కథనాలో, జుమ్మను తుమ్మెద పదములలో ఏ కొమ్మల కమ్మని కథనాలో. ఓహో ఓహో వసంతమా, నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదంతమా, సుమబాల పరిమళ విలాసమా. ఓహో ఓహో వసంతమా.
ఆమని ఈ ముని వాటికలో సుమభామిని ఘుమ ఘుమలాస్యములో, ఆమని ఈ ముని వాటికలో సుమభామిని ఘుమ ఘుమలాస్యములో, కన్నుల అమృత జల్లులలో విరజిమ్మిన తేనెల వెల్లువలో, కన్నుల అమృత జల్లులలో విరజిమ్మిన తేనెల వెల్లువలో, ఓహో ఓహో వసంతమా నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదంతమా సుమబాల పరిమళ విలాసమా, ఓహో ఓహో వసంతమా నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదంతమా సుమబాల పరిమళ విలాసమా, సుమబాల పరిమళ విలాసమా. ఇది ఈ పాట నాకు చాలా ఇష్టమయ్యి నేను ఇప్పుడు పాడుకుని నా ఛానల్లో పెట్టుకుంటున్నాను. పాత పాటలన్నీ నావి వినేవారు చాలామంది ఇట్లాంటి పాతవన్నీ పాడండి అమ్మా అని అడిగిన రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు నా ఛానల్ చూసేవారందరూ చాలా మట్టుకి అంతా నాకు యూట్యూబ్ పంపిస్తుంది. ఎయిటీ పర్సెంట్ కొత్త వారే నా వ్యూవర్స్ అందరూను. అందుకని వారి కోసమే నేను ఇది పాడుతున్నాను, పాడాను. నాకు నాకు ఇప్పుడు డెబ్బై రెండేళ్ళు. నాకు సంగీతం అయితే రాదని నేను ముందే విన్నవించుకున్నాను కదా. Okay, thank you, thank you so much to you all for encouraging me to do like this. Thank you. అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు ఇంకొక లలిత గీతం పాడుతున్నాను. ఇది ఏడిద కామేశ్వరరావు గారు రచించారని గుర్తు. పాడిన వారెవరో ఏమో, ఆయన కూతురే పాడారని ఎప్పుడో విన్నాను, సరిగ్గా కరెక్ట్గా గుర్తులేదు. ఇది నేను ఎప్పుడో రేడియోలో చిన్నప్పుడు విన్నాను, కాకపోతే పెద్దదాన్ని అయ్యాకనే నేర్చుకున్నాను. చిత్తరంజన్ దాస్ గారు లలిత సంగీతంలో నేర్పించినప్పుడు అనుకుంటా. ఇప్పుడు పాడటానికి ప్రయత్నం చేస్తాను. ఇంటికి పాపాయి అందము, మింట దాయి దాయి చందము, అందమా చందమా అన్నీ ఉండి అవి లేక, ఇంటికి పాపాయి అందము, మింట దాయి దాయి చందము, అందమా చందమా అన్నీ ఉండి అవి లేక, కోటి కలువ పూచిన కలువ చూడ అందమా, కలువలలో పద్మమొకటి విరిసినది చందమా, కోటి కలువ పూచిన కొలను చూడ అందమా, కలువలలో పద్మమొకటి విరిసినది చందమా. ఇంటికి పాపాయి అందము మింటదాయి దాయి చందము, అందమా చందమా అన్నీ ఉండి అవి లేక. తోటలోన పూలలతలు విరబోయుట అందమా, పూలలోన ఒక గులాబీ విరియ చూడ చందమా. తోటలోన పూలలతలు విరబోయుట అందమా, పూలలోన ఒక గులాబీ విరియుట అది చందమా. ఇంటికి పాపాయి అందము మేలిమి బంగారముతో మలచిన నగ అందమా, నగలలోన రత్నమొకటి మెరయ చూడ చందమా. మేలిమి బంగారముతో మలచిన నగ అందమా, నగలలోన రత్నమొకటి మెరయ చూడ చందమా. ఇంటికి పాపాయి అందము మింటదాయి దాయి చందము. అద్భుతాల తారలు ఆకాశము కందమా, తారలలో చందమామ తళుకొత్తిన చందమా. అద్భుతాల తారలు ఆకాశము కందమా, తారలలో చందమామ తళుకొత్తిన చందమా. ఇంటికి పాపాయి అందము మింటదాయి దాయి చందము, అందమా చందమా అన్నీ ఉండి అవి లేక. ఇంటికి పాపాయి అందము.